గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్న మీకు హౌస్ అండి. టూ బిహెచ్కే సేల్ చేస్తున్నారు. ఫోర్ సెంట్స్ అండి, ఈస్ట్ ఫేస్ అనమాట. ఓకే, సో మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేస్, మీకు నార్త్ ఫేస్ కూడా ఉందండి. ఫోర్ సెంట్స్ అనమాట, with wood work, P O P, ready to move అండి. అండి మీకు కార్ పార్కింగ్, వాటర్ ప్రాబ్లం కూడా లేదు. సో అడ్రస్ ఎక్కడ చెప్తాను, అలాగే ప్రైస్ ఎంత చెప్తాను. సో రీల్ మాత్రం చాలా మందికి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని ఫాలో చేసుకోండి.
ఈ అబ్బాయి ప్రవీణ్. సో అనంతపురం నుంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటాడు.
అందరూ ఇన్స్టాగ్రామ్ లో ప్రవీణ్ రమ్య వ్లాగ్స్ ఫాలో కండి.
Please follow Praveen Ramya Vlogs.
So house elevation అండి, మీకు ఈస్ట్ ఫేస్ వస్తుంది. నెక్స్ట్ కార్ పార్కింగ్ అండి, మీకు బాగా పెద్దగా చాలా స్పేస్ వదిలేరు. అలాగే సంపు ఉంది ఇక్కడ, సంపు బోర్ అన్నీ ఉందండి, వాటర్ ఎలాంటి ప్రాబ్లం లేదు. సో మీకు ఇదంతా పార్కింగ్ అండి, చాలా స్పేస్ ఉందండి. మీకు స్టెప్స్, అలాగే మీకు ఇక్కడ ఒక వాష్రూమ్ వస్తుంది. మొత్తం త్రీ వాష్రూమ్స్ వస్తాయండి, రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తాయి. సో నిజంగా అండి హౌస్ మాత్రం చాలా బాగుంది. చూడండి ఇక్కడంతా పార్కింగ్ కూడా బాగా చేయించారు. సో అలాగే డోర్స్ అండి, మీకు చాలా పెద్ద డోర్స్. సో మెయిన్ డోర్ అండి, మీకు సేఫ్టీ గ్రిల్ కూడా ఉంటుంది ఇలాగా సేఫ్టీది. సో మెయిన్ డోర్ అండి. సో మీకు హాల్ అండి, ఎంటర్ అయితేనే అసలు చాలా బాగుందండి, అది తిరిగిపోయింది అసలు హాల్. మీకు పైన పిఓపి చూసుకోవచ్చు, అలాగే టీవీ యూనిట్, వుడ్ వర్క్ అండి. మీకు ఇక్కడ చూసుకోవచ్చు నార్త్ ఫేస్ అండి ఇది డోరు. మీకు మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్, నార్త్ కూడా డోర్ ఉంది. మీకు విండో కూడా చాలా పెద్దగా ఉందండి. సో మీకు మంచి వెంటిలేషన్ వస్తుంది. సో ఇది హాల్ అండి, టీవీ యూనిట్ అనమాట. చూసారా, చాలా బాగుందండి. సో మనం ఫస్ట్ కిచెన్ చూద్దాం. సో హాల్ చూసాం కదా, ఇప్పుడు కిచెన్ చూద్దామండి. వావ్. సో వచ్చేసి మీకు పూజా రూమ్ అండి. సో ఇది కిచెన్ అండి. ఇటువైపు మీకు డైనింగ్ హాల్ అండి, డైనింగ్. ఓకే, సో వచ్చేసి మీకు స్టోరేజ్ అండి, స్టోరేజ్ రూము. సో ఇక్కడ మీకు పిఓపి అంతా చూసుకోవచ్చు. సో మనం ఇప్పుడు బెడ్రూమ్ చూద్దామండి. టూ బిహెచ్కే కదా, సో అటాచ్డ్ వాష్రూమ్తో కలిపి వస్తుంది. సో ఫస్ట్ మనం ఈ బెడ్రూమ్ చూద్దాం. సో ఈ బెడ్రూమ్లో మీకు పిఓపి చూసుకోవచ్చు. ఫర్నిచర్ అండి, అసలు అదిరిపోయింది అసలు. అసలు ఇలా వస్తుంది, చాలా బాగా చేయించారండి డిజైన్. సో ఇకపోతే మీకు అటాచ్డ్ వాష్రూమ్ అండి, ఇటువైపు వస్తుంది. మనకి అటాచ్డ్ వాష్రూమ్తో వస్తుందండి ఇటువైపు అనమాట. మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. ఇటువైపు children bedroom. So P O P, wood work, అలాగే ఇక్కడ మీకు అటాచ్డ్ వాష్రూమ్తో వస్తుందండి, ఇలా వస్తుంది. సో కింద అండి మొత్తం అంతా మీకు హౌస్ అంతా గ్రానైట్ అండి, మొత్తం గ్రానైట్ వాడారు. అంతేకాకుండా చూసుకోండి విండోస్ దగ్గర అనమాట. సో ఇక్కడ చూసుకోండి హాల్ అండి, మీకు కిచెన్లోకి మీకు ఆర్చ్ టైపు, ఇక్కడ కూడా మీరు గ్రానైట్ వాడారు. సో ఇక్కడ హ్యాండ్ వాష్ దగ్గర చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ కిచెన్ దగ్గర మొత్తం అండి హౌస్ అంతా మీకు గ్రానైట్ వాడారు. సో ఇక ప్రైస్ విషయానికి వస్తే సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అండి, డెబ్బై ఎనిమిది లక్షలు మీకు తగ్గిస్తారు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మీకు లోన్ కూడా వస్తుందండి. సో ఇకపోతే అడ్రస్ చూసుకుంటే మీకు కళ్యాణదుర్గం రోడ్ దగ్గర మీకు సెంట్రల్ స్కూల్ వస్తుంది. ఆ సెంట్రల్ స్కూల్ పక్క సందులో అండి మీకు జెండాకట్ట వస్తుంది. ఆ జెండాకట్ట బ్యాక్ సైడ్ అండి.